YSRCP party Araku Valley నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. అదేవిధంగా నాయకత్వాలు కూడాను ఇక్కడ చాలా ఎక్కువ మంది నాయకులు ఉన్నారు. అయితే ఇక్కడ నాయకత్వాన్ని విస్మరించి బయట నాయకత్వాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇవ్వడం వల్ల వాళ్ళందరూ కూడాను మరి అధిష్టానం తీసుకున్న నిర్ణయం సరైంది కాదు. బయట నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ పార్టీ గెలవడానికి అయితే అవకాశం ఉండదు, అది ప్రత్యర్థి పార్టీకి అవకాశం వస్తుంది అనే ఒక బాధతో ఇక్కడ లోకల్లోని బలమైన నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళకి పోటీ చేసే అవకాశం కల్పించినట్లయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది. లేదంటే దశాబ్దాల తరబడి మేము పడిన శ్రమ, పార్టీని బలోపేతం చేసిన ఈ శ్రమ అంతా కూడా వృధా అయిపోద్దని చెప్పేసి బాధతో ఈరోజు అధిష్టాన నిర్ణయానికి మరి పునరాలోచన చేయాలని చెప్పేసి నాయకులందరూ కూడా రోడ్డెక్కుతున్నారు. ఇది అధిష్టానం ఆలోచన చేసి మరి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
జరుగుతుంది మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన వాళ్ళు చాలామంది నాయకులు ఉన్నారు. క్యాడర్కి నాయకులకి కొదవలేని నియోజకవర్గం అరకు నియోజకవర్గం. పులివెందుల తర్వాత మొట్టమొదటిసారిగా మేము ఇక్కడ స్ట్రాంగ్గా నిల్చోబెట్టింది అరకు నియోజకవర్గం. ఈ విషయం జగన్ గారికి బాగా తెలుసు. కానీ స్థానిక నేతలులైనటువంటి మాధవి గారిని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ లీడర్స్ లేరు, క్యాడర్స్ లేరు అన్న విధంగా వ్యవహరించడం బట్టి కార్యకర్తల్లోనూ బాధ కలిగి ఈ విధమైన నిరసన తెలియజేస్తున్నారు. ఎందుకంటే మాకు ఇక్కడ పార్టీ బలంగా ఉంది. పార్టీ బలంగా ఉన్న చోట్ల తప్పుడు నిర్ణయాలతో ఇది చేస్తారు. మాధవి గారు ఎంపీగా ఉండి కూడా కనీసం ఒక్క పర్యాయము ఒక లక్ష రూపాయలతో ఈ అరకు నియోజకవర్గం పరిధిలోను ఒక స్టోన్ అయ్యని పరిస్థితిలోను మాధవి గారు ఎట్లా మేము వెళ్ళి వాడిని ఓట్లాడగలము? మేమైతే జగన్ గారు కానీ, లేకపోతే సుబ్బారెడ్డి గారు కానీ, సజ్జాల గారు కానీ పెద్దల వాళ్ళు దృష్టిలో మేము వారు చెప్పిన మాటకి ఒబే అయి రాగలమేమో కానీ ప్రజలు వాటిని స్వీకరించే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఇక్కడ నాయకులు ఉంటేనే ఇక్కడ వాళ్ళకి పరిష్కారం దొరుకుతుంది. కేవలం ఇక్కడి నుంచి మేము ఈరోజు గూడెం వెళ్ళియో లేకపోతే ఈ వేరే ప్రాంతాల్లో వెళ్ళి ఈ నాయకుల్ని గెలిపించుకొని నాయకుల్ని గెలిపించుకొని అవసరాల నిమిత్తం ప్రతిరోజు వెళ్ళి కలవలేని పరిస్థితి. అందుకు లోకల్ వాళ్ళు కావాలి. లోకల్లో చాలామంది నాయకులు ఉన్నారు కాబట్టి లోకల్లో ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా సరే పర్వాలేదు, కానీ లోకల్లో ఒకరిని ఇచ్చినట్లయితే మేము గెలిపించుకుంటామని నిరసన తెలియజేస్తున్నారు. అంతే తప్ప ఇంకా వేరే విధ పార్టీకి.